హాయ్ అండి, మా వారు reniguntaలో ఉంటున్నారు. అయితే నేను కూడా వెళ్ళాను. ఒకరోజు alipiri వరకు అలా తీసుకెళ్తానని తీసుకెళ్తున్నారనమాట. చాలా దూరంగా కనిపిస్తున్నాయి కదా tirupati కొండలు, అక్కడికే వెళ్తున్నామన్నమాట. ఇంతకు ముందు వీడియోలో శ్రీనివాస సేతు కింద నుంచి వెళ్ళాము, ఇప్పుడు ఫ్లైఓవర్ పైనుంచి వెళ్తున్నాము.
తిరుమలకి డైరెక్ట్గా వెళ్ళిపోతారు రోడ్డు, అందుకని పైకి.
ఫ్లైఓవర్ పైనేమో త్రీ రోడ్స్ ఉంటాయి. ఇదేమో నేను చూపిస్తున్నాను కదా తిరుచానూరు రోడ్ అనమాట. మేము స్ట్రైట్గా వెళ్తున్నాము, ఇది alipiri రోడ్డు. ఇంకా రైట్ సైడ్ ఉండేది reniguntaకు వెళ్ళే రోడ్డు అనమాట. రైట్ సైడ్ కనిపిస్తున్న బిల్డింగ్ శ్రీనివాసం కాటేజ్ అనమాట. కాంప్లెక్స్కి ఆపోజిట్లోనే ఉంటుంది. ఇక్కడే శ్రీవారి దర్శనానికి వేకున మూడు గంటలకి టోకెన్స్ అయితే ఇస్తారు.
ఆహా! అదే. అదే.
alipiri దగ్గరకైతే వచ్చేసాము. alipiri ఎంట్రన్స్లో ఇలా గరుత్మంతుడిది చాలా పెద్ద విగ్రహం అయితే ఉంటుందన్నమాట. కొండపైన చిన్న గోపురం కనిపిస్తుంది, అది క్యాప్చర్ చేయడానికైతే చూస్తున్నాను. మోకాళ్ళ పర్వతం దగ్గర ఉన్న గోపురం అనమాట అది. ఇదేమో alipiri టోల్ గేట్ అనమాట. అన్ని లగేజీలన్నీ ఇక్కడ చెక్ చేస్తారు. అంతవరకు అయితే వచ్చాము. ఇంకా ఇక్కడ నుంచి రిటర్న్ వెళ్ళిపోతున్నాం అనమాట. alipiri నుంచి రిటర్న్ అయ్యాక gosalaకైతే వచ్చాము. అయితే టోల్ గేట్ కనిపిస్తుంది కదా, ఇగో చూపిస్తున్నాను చూడండి. ఇంత దగ్గరలోనే goshala అయితే ఉంది. చాలా బాగుంటుంది goshala. తిరుమల నుంచి tirupatiకి వస్తున్నప్పుడు లెఫ్ట్ సైడ్ ఉంటుంది, alipiri నుంచి తిరుమలకి వెళ్ళేటప్పుడు రైట్ సైడ్ ఉంటుంది అనమాట ఈ goshala. alipiri టోల్ గేట్కి దగ్గరగానే ఉంటుంది, హాఫ్ కిలోమీటర్ కూడా ఉండదనుకుంటాను. అంత దగ్గరగా ఈ goshala అయితే ఉంటుంది. చాలా బాగుంటుంది. tirupati వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఒక్కసారి దీన్ని విజిట్ చేయండి. ఒక పది నిమిషాల్లోనే goshala అంతా చూసి గోవుల్ని దర్శించి చక్కగా దండం పెట్టుకొని వచ్చేయచ్చు అనమాట. ఇదేంటంటే alipiri నుంచి రిటర్న్ వచ్చేస్తున్నప్పుడు మా చిన్నమ్మాయి ఈ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ దగ్గర వడాపావ్ తింటాను అని అన్నదనమాట. అందుకని ఇంకా ఆగాము. వడాపావ్ అయితే తను తీసుకుంది. నాకు panipoori తినాలి అనిపించింది, అందుకని నేనైతే panipoori తీసుకున్నాను. మెయిన్ ఏంటంటే ఇక్కడ panipooriలో వేసే కర్రీ నచ్చిందనమాట, నీట్గా ఉంది. ప్లస్ ఏంటంటే పావు బాజీకి ఇచ్చే కర్రీ ఇచ్చారు, అందుకని తీసుకున్నాను అనమాట.
తిరుపతి పావు బాజీ బాగుంది.
ఇదేంటంటే renigunta లో మేము ఉన్న దగ్గర వినాయకుడి నిమజ్జనాల రోజు అనమాట ఇది. వినాయకుడి నిమజ్జనాలు ఇక్కడ రోజుకొకరు చాలా బాగా అయితే చేస్తున్నారు. ఇక్కడ వినాయకుడు తెచ్చిన ట్రాక్టర్ ఉంది, దానికైతే ఇలా బింది నిండా నీళ్లు తెచ్చి పోస్తున్నారనమాట. ఆ వెహికల్ ముందు పోసి దండం పెట్టుకొని కొబ్బరికాయ, అరటి పళ్ళు అన్నీ ఒక ప్లేట్తో ఇస్తే వాళ్ళు పూజ చేసి ఇచ్చేస్తున్నారనమాట. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క పద్ధతి ఉంటుంది కదా, ఇక్కడ ఇలా చేస్తారేమో మరి. మా వారు మార్కెట్కి వెళ్ళి ఏం తెచ్చారో చూపిస్తున్నానమాట. ఏంటంటే కొత్తిమీర తెచ్చారు, ఇంకా అల్లం తెచ్చారు, ఉల్లిపాయలు, నిమ్మకాయలు తెచ్చారు. అన్నీ కొద్ది కొద్దిగానే తెచ్చారు, ఎందుకంటే ఇక్కడ ఫ్రిడ్జ్ లేదు కదా అందుకని. ఇక్కడ చింతపండు ఏమో ఒక్కోసారి తీయగా ఉంటుంది, ఇదేమో స్పెషల్ క్వాలిటీ అని చెప్పారనమాట, తెచ్చారు. కేజీ వన్ సిక్స్టీ రూపీస్ అంట. చాలా బాగుంది, చాలా పుల్లగా ఉందన్నమాట. కర్రీ కోసం mutton తెచ్చారనమాట. నేను చూపిస్తున్నది ఏంటో ఎవరైనా గెస్ చేశారా? నేను చెప్పకముందే గెస్ చేయండి, ఏం చేశాను, ఎందుకు చేశాను అనేది మీలో ఎవరికైనా ఐడియా వచ్చిందా? అయితే ఇదేంటంటే రోజు కరివేపాకు, కొత్తిమీర తెస్తున్నారు, పచ్చిమిరపకాయలు. ఇక్కడ వేడికి అసలు మరుసటి రోజుకే అన్నీ వాడిపోతున్నాయి అన్నమాట. ఇక్కడ ఫ్రిడ్జ్ లేదని ముందే చెప్పాను కదా, దానికోసం ఇలా ఆలోచించి చేశానన్నమాట. ఒక ప్లేట్లో నీళ్లు పోసి దానిపైన ఒక తపేళాకి క్లాత్ చుట్టి కట్టి ఆ తపేళాలో ఇలా పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర స్టోర్ చేస్తున్నాను. ఫోర్ డేస్ వరకు ఇంకా కొత్తిమీర అయితే చూడాల్సిన అవసరం లేదు, వన్ వీక్ ఈజీగా ఉంటుంది అనమాట ఇలా చేస్తే. ఇది ఆల్రెడీ త్రీ డేస్ అవుతుంది ఇవి తెచ్చి. పచ్చిమిర్చి అయితే ఫైవ్ డేస్ అవుతుంది. ఇలా చేస్తే అస్సలు వాడిపోవట్లేదు. ఈ కొత్తిమీర అయితే తెచ్చిన ఫోర్ డేస్కి ఇలా ఉందన్నమాట. మళ్ళీ ఈరోజు తెచ్చారు కదా, దీన్నైతే మళ్ళీ ఇలాగే స్టోర్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. నేను వచ్చిన కొత్తల్లో రోజు తెచ్చేవాళ్ళు అనమాట కొత్తిమీర. ఇంకా కొంచెం కోపం అయ్యేవాళ్ళు, రోజు తెస్తున్నాను వాడిపోతుంది అని. అయితే ఈ ఐడియా అయితే బాగానే వర్కౌట్ అయింది. ఇంకా ఇదేంటంటే muttonfry చేయడానికని mutton లో ఉప్పు, కారం, పసుపు వేసి ఉడికించి ఉంచానన్నమాట. ఇక్కడ వాటర్ ఏంటో కానీ చాలా వేగంగా ఉడికిపోయింది mutton అయితే. మన సైడ్ అయితే విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో అయితే కంపల్సరీ కుక్కర్లో వేసి ఒక నాలుగైదు విజిల్లు వస్తే కానీ ఉడకదు. కానీ ఇక్కడ అలా కాదు, మామూలుగా కుక్కర్ ఇక్కడ లేదనమాట. అయినా మామూలుగానే ఉడికించాను. ఒక హాఫ్ అన్ అవర్లో అయితే బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇదే కాదు కూరలన్నీ అంతే అనమాట. పప్పు కూడా కుక్కర్లో పెట్టాల్సిన అవసరం లేదు, మామూలుగానే ఉడికించేయచ్చు అనమాట. ఇంకా నేనైతే mutton కర్రీ సింపుల్గా ఫ్రై అయితే చేసేస్తున్నాను.
ముందుగా ప్యాన్లో ఆయిల్ వేసి కొంచెం ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేగాక ముందుగా ఉడికించిన mutton అయితే వేసుకున్నాను. వేసిన తర్వాత ఒక ఇరవై నిమిషాల వరకు బాగా సిమ్లో ఫ్రై చేశాను అనమాట. మధ్య మధ్యలో కొంచెం నీళ్ళు అంటే చిలకరించినంత వాటర్ వేసుకుంటూ అలా ఇరవై నిమిషాలు ఫ్రై చేశాను. చాలా బాగా ఫ్రై అయింది mutton అయితే, సూపర్ టేస్టీగా ఉంది. mutton కూడా ఇక్కడ కాస్ట్ ఎయిట్ హండ్రెడ్ అంట కిలో. అయితే చాలా బాగా ఉడికింది mutton అయితే. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఎంత మెత్తగా ఉడికిందో. అల్లం వెల్లుల్లి ధనియాల పొడి మాత్రమే వేసి బాగా ఫ్రై చేశాను అనమాట. ఇంత సింపుల్గా చేసిన muttonfry అయితే సూపర్ టేస్టీగా వచ్చింది.